దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో దేవుడు మనందరిని కూడా ప్రేమించాడని, దేవుని వాక్యంలో దేవుడు తన పిల్లలైన ఇశ్రాయేలును ఆయన ఏర్పాటు చేసుకున్నాడని, ఇశ్రాయేలు నువ్వు నాకు సొత్తు అని దేవుడు చెప్పినటువంటి మాటలు మనము చాలా పర్యాయాలు ఆలకించాము. అయితే దేవుడు ఎందుకు ఇశ్రాయేలును ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అనే ఒక సంగతి మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని యొక్క లేఖనాల్లో కొన్ని విషయాలు మనకి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇశ్రాయేల్ని దేవుడు ఏర్పాటు చేసుకోవటానికి గొప్ప కారణాలు ఏమీ కూడా లేవు వాళ్ళ దగ్గర. అందుకొరకే ఇక్కడ దేవుని లేఖనాల్లో ఆయన చెప్తున్నాడు. ద్వితియోపదేశకాండం నాలుగో అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు, ఆయన నీ నీ పితరులను ప్రేమించెను గనుక వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను.
వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను. నీకంటే బలమైన గొప్ప జనములను
నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నీకు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీ తోడుగా ఉండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత తన మిమ్మును వెలుపలకి రప్పించెను.
నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా ఉండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను. కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కాబట్టి పైనున్న ఆకాశమందును కింద ఉన్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి యొక్క దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎందుకు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఆయన సన్నిధిలో ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకోవటానికి ఇశ్రాయేలుల వద్ద ఎలాంటి బలమైనటువంటి కార్యాలు కానీ, లేకపోతే ఇశ్రాయేల్ దగ్గర మరి ఆయన ఏర్పాటు చేసుకోవటానికి ఏ కారణము కూడా లేదు అని చెప్తున్నాడు. చాలా పర్యాయాలు లోకంలో ఎవరినైనా మనము ఎంచుకున్నప్పుడు ఏం చేస్తారంటే, వారిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కానీ వారిలో ఉన్నటువంటి ఆధిక్యతలను బట్టి వారి జనాలు వారిని ఎంచుకుంటూ ఉంటా ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవుని యొక్క ఏర్పాటు అనేది వాళ్ళలో ఉన్నటువంటి లక్షణాలను బట్టి, గుణాలను బట్టి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆధిక్యతలను బట్టి కాదు, కానీ దేవుడు ఒక ప్రత్యేకమైన కారణాన్ని ఇక్కడ సెలవిస్తూ వచ్చాడు అనమాట. ఈ యొక్క లేఖనాలు మనం చూస్తూ ఉంటే మూడు విషయాలు ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిది ఏంటంటే, ఎందుకు దేవుడు ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే, ఇక్కడ ముప్పై ఏడో వచనంలో ఆయన చెప్తున్నాడు కదా, ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక అని చెప్తున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడట? దేవుడు ఇశ్రాయేలు యొక్క పితరులని దేవుడు ప్రేమించాడట. వారిని ప్రేమించాడు కాబట్టి వారి సంతానమైన మిమ్ములను ఆయన ఏర్పరచుకొనెను అని జ్ఞాపకం చేశాడు. దేవుడు అబ్రహామును ప్రేమించాడు. అబ్రహామును ప్రేమించాడు కనుక అబ్రహాము యొక్క జీవితంలో ఆయన ఉన్నటువంటి స్థితిలో నుంచి ఆయన్ని బయటికి పిలిచాడు. ఆ విగ్రహ సంబంధమైన దానిలో నుంచి దేవుడు అతన్ని బయటికి పిలిచాడు. ఎందుకంటే అతన్ని ప్రేమించాడని చెప్తున్నాడు. అందుకొరకే అబ్రహాముకి ఆదికాండం పన్నెండో అధ్యాయంలో చెప్పినట్లుగా, ఇదిగో నీవు నా మాట విని బయటకు వచ్చినట్లయితే నిన్ను గొప్ప జనముగా చేస్తానని చెప్తుంటాడు కదా. నిన్ను దీవించే వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించే వారిని నేను శపిస్తానని చెప్పాడు. ఎందుకు దేవుడు ఆ మాట చెప్పాడంటే, వాళ్ళ జీవితాల్లో దేవుడు వారికి ఉన్నటువంటి ఆ యొక్క స్థితిని బట్టి, దేవుడు అంటే వారికి ఉన్న విశ్వాసాన్ని బట్టి వారు దేవుని ఎరగాలనేటువంటి ఆలోచన, ఆశ వారికి కలిగి ఉన్నారు కనుక వారిని దేవుడు ప్రేమించాడు. అబ్రహామును ప్రేమించాడు కాబట్టి నిన్ను నిన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమిస్తాను, నిన్ను శపించే వారిని నేను శపిస్తానని చెప్పాడు. అలాగున అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని దేవుడు ప్రేమించాట. యాకోబు అనగా మోసగాడని మనందరికీ బాగా తెలిసిన సంఘటనే. కానీ మోసగాడైనప్పటికీ కూడా ఎందుకు దేవుడు ఆయన్ని ప్రేమించాడని మనం చూస్తున్నట్లయితే, తన జీవితంలో మోసగాడైనప్పటికీ కూడా దేవునితో ఆయన పోరాడాడు. దేవుని సన్నిధిలో ఆయన దేవునికి అప్పగించుకున్నాడు అనమాట. కాబట్టి దేవుడు యాకోబును ప్రేమించాను, ఏశావును ద్వేషించానని వారు పుట్టక మునుపే చెప్పాడు దేవుడు. పిల్లలు పుట్టిన తర్వాత, ఒక జనాంగం పుట్టిన తర్వాత వారు మంచివారైతే ప్రేమించామని, చెడ్డవారైతే వారిని ద్వేషించామని మనం చెప్తా ఉంటాము. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, వారు పుట్టక మునుపే నేను చిన్నవాడైన యాకోబును నేను ప్రేమించాను, ఏశావును నేను ద్వేషించాను అని చెప్పాడు. కారణం ఏంటయ్యా అంటే వారి యొక్క హృదయ సంబంధమైనటువంటి ఆ యొక్క అంతరంగాన్ని బట్టి దేవుడు వారి విషయంలో అలాంటి మాట చెప్పినట్టుగా మనం ఆలకిస్తూ ఉంటాం. అందువలన దేవుడు ఇశ్రాయేల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? ఇశ్రాయేల్ అంటే ఎవరు? దేవుని యొక్క జనాంగం అని పిలువబడ్డారు, దేవుని సొత్తు అని పిలువబడ్డారు. అయితే వారు ఎవరయ్యా అంటే యాకోబు యొక్క సంతానం వారు. యాకోబు దేవునితో యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడాడు. ఆ పెనుగులాడి దేవుణ్ణి గెలిచాడు. దేవుణ్ణి గెలిచినప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఆశీర్వదించినటువంటి యాకోబు యొక్క పన్నెండు మంది సంతానాన్ని దేవుడు ఇశ్రాయేలీయులుగా పిలిచాడు. వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కారణం ఏంటంటే వారు గొప్పవారని కాదు. అందుకని ఇక్కడే ద్వితీయోపదేశకాండంలోని ఏడో అధ్యాయంలో మనం గమనిస్తే ఆరో ఆరో వచనం కూడా చూద్దాము.
నీవు
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మీరు సర్వజనముల కంటే విస్తార జనము
మీరు సర్వ జనముల కంటే విస్తారమైన జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు.
యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా.
సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
అయితే.
ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడట? వారు లెక్కకు గొప్పవారని కాదు, వారు బలమైన జనాంగమని కాదు, వారు విస్తారమైనటువంటి జనమని కాదు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడయ్యా అంటే ఆయన తన యొక్క పిల్లలను అనగా వారి తండ్రులను ఆయన ప్రేమించానని చెప్తున్నాడు. అబ్రహాముకి పిల్లలు లేనప్పుడే దేవుడు ఏం చెప్పాడు? ఇదిగో నీకు నీ సంతానానికి దేశమంతా ఇస్తానని చెప్పాడు. అప్పటికి పిల్లలు లేరు, కానీ అబ్రహాము దేవుణ్ణి నమ్మాడని రాస్తున్నాడు. ఆ తర్వాత ఇస్సాకు ఇస్సాకుకి పిల్లలు లేరు. తర్వాత ఇస్సాకు ప్రార్థన చేశాడు. దేవుడు ఆ యొక్క భార్య అయినటువంటి ఆమె గర్భాన్ని ముట్టి సంతానాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత యాకోబును దేవుడు ప్రేమించాడు. ఎందుకంటే దేవునికి అప్పగించుకున్నాడు కనుక, దేవునితో పోరాడి గెలిచాడు కనుక దేవుడు యాకోబుని ప్రేమించాడు. అందుకొరకే వారితో ప్రమాణం చేశాడు. ఏమనంటే నీ సంతానానికి ఇస్తానని అబ్రహాంతో ప్రమాణం చేశాడు. అబ్రహాంతో చేసిన ప్రమాణాన్నే ఎవరితో చేశాడు? తన కుమారుడైన ఇస్సాకుతో చేశాడు. ఇస్సాకు ఇచ్చిన ప్రమాణమే మరలా యాకోబు కూడా ఇచ్చాడు. ఎందుకంటే వారిని దేవుడు ప్రేమించాడని చెప్తున్నాడు. అంతేగాని వారు గొప్ప జనమని, లెక్కకు మించిన వారని కాదు. ఇక్కడ ఏమన్నాడు? సమస్త జనముల కంటే మీరు తక్కువ, లెక్కకు తక్కువే కదా అంటున్నాడు. సమస్త జనాల కంటే లెక్కకు తక్కువే, కానీ తక్కువైన మిమ్మల్ని దేవుడు ఎందుకు ప్రేమించాడయ్యా అంటే, ఎందుకు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే మీ పితరుల ఎడల ఆయన ప్రేమను చూపించాడు, మీ పితరుల ఎడల ఆయన ప్రమాణాన్ని చేశాడు. కాబట్టి ప్రేమించిన వాడు నమ్మదగినవాడు, ప్రమాణం చేస్తున్నవాడు మాట తప్పని వాడని రాస్తున్నాడు. అందుకొరకే దేవుడు ఇశ్రాయేలుని ప్రేమించాడు, వారిని ఏర్పాటు చేసుకున్నాడు, వారిని సొత్తుగా చేసుకున్నాడు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే పౌలు గారు కూడా మనకు జ్ఞాపకం చేస్తూ, మనము మంచివారమని మనల్ని ఏర్పాటు చేసుకోలేదట, మనం గొప్పవారమని మనల్ని ఏర్పాటు చేసుకోలేదు. లోకంలో ఉన్నటువంటి బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులు ఏర్పాటు చేసుకున్నాడట. లోకంలో ఉన్న జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి అజ్ఞానులను ఏర్పాటు చేసుకున్నాడట. పండితులైన వారిని సిగ్గుపరచడానికి పామరుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. యేసుక్రీస్తు వారు తన శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ పన్నెండు మందిని మనం గమనించినప్పుడు వాళ్ళు ఎవరట? ఆ పన్నెండు మందిలో ఎక్కువ మంది చేపలు పట్టేవారే. వారు గొప్పవారు కాదు, వారు పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు కాదు, వారికి ఎలాంటి ఆధిక్యతలు ఎలాంటి గొప్ప కార్యాలు వారి జీవితాల్లో లేవు. కానీ ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు వారి ద్వారా ఒక గొప్ప కార్యాన్ని చేయటానికి, ఆయన ప్రేమ గలవాడని తెలియచేయటానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు అని ఇక్కడ మనకి మొట్టమొదటగా జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. కనుక దేవుడు ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకోవడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే దేవుడు వారి పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఆయన ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కనుకనే వారి తరువాత వారి సంతానమును ఏర్పరచుకొనెను అని జ్ఞాపకం చేస్తున్నాడు. రెండోది, ఎందుకు దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడని మనం గమనించినట్లయితే ఇక్కడ ముప్పై ఎనిమిదో వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు కదా, నీకంటే బలమైన గొప్ప జనమును నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్టు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా ఉండి ఐగుప్తులో నుండి నా మహాబలము చేత నిన్ను వెలుపలకి రప్పించను అని చెప్తున్నాడు.
తోడుగా ఉండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించెను.
ఎందుకు దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడంటే వారి కంటే గొప్ప బలమైన జనాంగాన్ని వారి ముందర నుంచి వెళ్ళగొట్టడానికి అని చెప్తున్నాడు. వారు బలహీనులు కనుక దేవుడు గొప్పవాడని తెలియచేయటానికి, దేవుడు వారి జీవితాల్లో వారికి ఒక స్వాస్థ్యాన్ని ఇస్తానని ప్రమాణం చేశాడు ఇందాక చెప్పుకున్నట్టుగా. ఆ ప్రమాణం ఇవ్వాలంటే ఒక బలహీనుడిని తోలేసి ఇవ్వటం కాదు. ఈ రోజుల్లో మనం గమనిస్తూ ఉంటే ఎక్కడ ఒక బలహీనుడు ఉంటాడో వాడిని బలవంతుడు నెట్టేస్తాడు. ఆ బలవంతుడు నెట్టేసి బలహీనుడికి సంబంధించిన దాన్ని ఆక్రమణ చేసుకుంటాడు. కానీ ఇప్పుడు దేవుడు ఇశ్రాయేల్ని ప్రేమించడానికి కారణం ఏంటంటే వారికి ఇచ్చిన ప్రమాణము చొప్పున వారికి ఆ దేశాన్ని ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు కనుక ఆ దేశాన్ని వారికి ఇవ్వటానికి ఒక బలమైన జనాంగాన్ని వెళ్ళగొట్టడానికి ఆయన నిర్ణయించుకున్నాడు అని చెప్తున్నాడు. దేవుడు కనాను అనే ప్రాంతాన్ని ఇశ్రాయేలుకి స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఆ కనాను అనే ప్రాంతాన్ని ఇశ్రాయేలుకి స్వాస్థ్యంగా ఇచ్చినప్పుడు ఆ కనాను అనే ప్రాంతంలో ఎవరున్నారయ్యా అంటే ఏడు రకాల గొప్ప జనాంగం ఉన్నారు అని చెప్తున్నారు. ద్వితీయోపదేశకాండములో ఏడో అధ్యాయము మొదటి నుంచి, నీవు స్వాధీనపరచుకున్న దేశంలోనికి
స్వాధీనపరచుకొన్న దేశంలోనికి దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహు జనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను ఏడు జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను ఏడు జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను,
వారిని నిర్మూలము చేయవలెను.
వారిని నిర్మూలము చేయవలెను, వారితో వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు అని చెప్పారు.
వారితో నిబంధన చేసుకొనకూడదు. వారిని కరుణింపకూడదు.
ఎంతమంది అట? ఏడుగురు జనాంగాలు. ఈ ఏడుగురు జనాంగాలు ఎలాంటి వారు? అల్పులైనటువంటి వారా, బలహీనటువంటి వారా, చేతకాని వారా? కాదు. వారందరూ కూడా గొప్ప జనాంగాలు, ఇశ్రాయేలు కంటే గొప్ప జనాంగాలు. అయితే ఆ ప్రాంతము ఎలాంటి ప్రాంతం అట? పాలు తేనెలు ప్రవహించే సస్యమైన ప్రాంతం అది. దేవుడు దానిని మీకు ఇస్తానని చెప్పాడు. ఎందుకంటే దేవుని లేఖనాల్లో దేవుడు చాలాసార్లు ప్రమాణం చేసినట్లుగా ఆయన తన పిల్లలకి ఎప్పుడు కూడా పనికిరాని ఇచ్చేవాడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా ఆయన పిల్లలకి అన్నిటికంటే ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి ఇచ్చేటువంటి వాడు. అందుకనే యేసు ప్రభువారు కూడా ఒక మాట చెప్పాడు, ఇదిగో మీరు ఈ లోకపు తల్లిదండ్రులై ఉండి మీ పిల్లలకి రొట్టెని అడిగితే రాతిని ఇస్తారా, చేపను అడిగితే పామునిస్తారా అని అడిగాడు. మన పిల్లలు రొట్టెని అడిగితే ఏమిస్తాము? రొట్టె కంటే ఇంకా మేలైంది ఇస్తాం. చేపను అడిగితే ఇంకా చేపల్లో ఖరీదైంది మంచిది ఇస్తాం మనం. అయితే మీరు లోకపు తల్లిదండ్రులైనటువంటి మీరే మీ పిల్లలకు అలాగ ఇచ్చినప్పుడు పరలోకపు తండ్రి అయిన నేను వాటికంటే శ్రేష్టమైన వాటిని నేను మీకు ఇస్తానని చెప్పిన దేవుడు. అంతేకాకుండా అంటాడు కదా, మీకు మంచి గోధుమల పంట చేతను కొండ తేనె చేతను నేను మిమ్మలను తృప్తిపరిచేవాడని చెప్పాడు. మంచి గోధుమల పంట, కొండ తేనె అంటున్నాడు. కొండ తేనె అనేది చాలా స్వచ్ఛమైంది, మధురమైంది, ఖరీదైంది అది. కాబట్టి అలాంటి బలమైనటువంటి ఆ కొండ తేనె, మంచి గోధుమలను ఇచ్చి నేను మిమ్మల్ని పోషిస్తానని చెప్పాడు. మీకు కావాల్సింది సమృద్ధిగా నేను ఇస్తానని చెప్పాడు. అంతేగాని పనికిరానటువంటి ఇసుక పర్రలు దేవుడు ఇచ్చేవాడు కాదు. పేదలకు ఏమి ఇస్తూ ఉంటారు? పనికిరానిది ఇస్తూ ఉంటారు. ఆ యొక్క భిక్షాటన చేసేవారికి ఏమి ఇస్తూ ఉంటారు? మిగిలిపోయింది ఇస్తూ ఉంటారు. కానీ దేవుడు ఇశ్రాయేల్ని ఎందుకు ఆయన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడంటే, లోకంలో పేదలకు ఇచ్చినట్లుగా లేకపోతే ఆ భిక్షకులకు ఇచ్చినట్లుగా ఇవ్వటానికి కాదు, కానీ వారికి శ్రేష్టమైన దాన్ని ఇవ్వటానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ యొక్క బలమైనటువంటి జనాంగం ఉన్నటువంటి ఆ యొక్క సస్యములతో నింపబడినటువంటి కనాను అనేటువంటి దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. అందుకొరకే దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళ జీవితాల్లో బలమైన జనాంగాన్ని తోలివేసి వాళ్ళకి సస్యములతో నిండింది ఇవ్వటానికి ఏర్పాటు చేసుకున్నాడు. అందుకొరకే దేవుడు ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. దేవుడు వాళ్ళ పితరులను ప్రేమించాడు కనుక ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళ పితరులకి ప్రమాణం చేశాడు కనుక, వాగ్దానం చేశాడు కనుక ఆ వాగ్దాన ప్రకారంగా బలమైనటువంటి జనాంగాన్ని తోలివేసి మరి మంచి పంటలతో నిండబడేటువంటి ఆ సస్యములతో ఉన్నటువంటి ఆ దేశాన్ని దేవుడు వాళ్ళకి ఇవ్వటానికి వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు అని ఇక్కడ దేవుని వాక్యంలో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అన్నమాట. అందుకొరకే దేవుని యొక్క సన్నిధిలో దేవుడు ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకోవడానికి గల కారణాల్లో ఇది రెండవది. అయితే మరి దేవుని యొక్క లేఖనాలు మనం జాగ్రత్తగా చూస్తున్నట్లయితే మరొక మాట మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ముప్పై తొమ్మిదవ వచనం మందు అంటున్నాడు కదా, కాబట్టి పైనున్న ఆకాశమందును కింద ఉన్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి యొక్క దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకోవటానికి దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు.
యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
యెహోవాయే దేవుడు అని వాళ్ళకి తెలియచేయటానికి పైనున్న ఆకాశము కానీ కిందున్న భూమి మీద కానీ భూమి కింద పాతాళమందు కానీ ఏ దేవుడు కూడా లేడు అని దేవుడు చెప్పాడు. కారణం ఏంటంటే నేనే దేవుడు అని చెప్తున్నాడు ఆయన. నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు లేడు, నేను తప్ప మరొక దేవుడు లేడు అని చెప్పినటువంటి ఆయన ఆయన దేవుడని నిరూపించుకోవటానికి వాళ్ళ జీవితాలకు ఏం చేస్తాడంటే వాళ్ళని స్వాచ్ఛంగా ఎంచుకున్నాడు. వాళ్ళని స్వాచ్ఛముగా ఎంచుకున్నాడు. వాళ్ళని స్వాచ్ఛముగా ఎంచుకొని పైన ఆకాశము కానీ కింద భూమి మీద కానీ ఆయన వంటి వాడు లేడు అని చెప్పటానికి ఏం చేశాడంట, ఐగుప్తులో బలమైన కార్యాలు చేశాడు. ఐగుప్తులో బలమైన కార్యాలు చేశాడు. పది రకాల తెగుళ్లను అక్కడ కలుగు చేశాడు. ఆ పది రకాల తెగుళ్లను వాళ్ళకి కలుగు చేసి దేవుడు వాళ్ళు ఎవరైతే పంపనని చెప్పినటువంటి ఆ ఫరో నోటిలో నుంచే నీ జనాంగాన్ని, నీ యొక్క పశువుల మందలను, నీకు కలిగిన సమస్తాన్ని కూడా తీసుకొని నీవు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేట్టు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏం చేశాడు? నీ జనాంగాన్ని, నీ యొక్క పశువులను, నీకు కలిగిన సమస్తం కూడా తీసుకొని వెళ్ళిపో. మొట్టమొదట మోషే వెళ్ళి ఫరోని ఏమడిగాడు? నా జనాంగాన్ని బయటికి పంపించమని అడిగాడు. అందుకు మోషే అడిగిన మాటకి ఫరో ఏం చెప్పాడు? ఎవడు చెప్పాడంటే మా దేవుడైన యెహోవా చెప్పాడని చెప్పినప్పుడు ఆయన దేవుడు ఎవడో నాకు తెలియదు పొమ్మని చెప్పాడు. కానీ అదే ఐగుప్తు దేశంలో దేవుడు ఆయన అని చెప్పటానికి పది గొప్ప కార్యాలు జరిగించాడు ఆయన. ఆ పది గొప్ప కార్యాలు జరిగించి ఆయనే దేవుడు అని తెలివించాడు. ఆ ఫరో చివరికి అంటాడు కదా, ప్రథమ సంతానం చచ్చిపోయిన తర్వాత వాళ్ళని తరిమి పట్టుకుందామని ఆ యొక్క ఆ సముద్రం, ఎర్ర సముద్రం దాకా పరిగెత్తాడు వెనకాల. వారు ఇశ్రాయేలీయులు వెనకాల ఫరో సైన్యాన్ని ముందు ఎర్ర సముద్రాన్ని చూసి భయపడిపోయి దేవుని మీద, మోషే మీద సణుగులాట మొదలు పెట్టారు. మాకు ఐగుప్తులో సమాధులు లేవా, ఇక్కడ తెచ్చామని కేకలేశారు. కానీ మోషే చెప్పాడు కదా, అదిగో మీరు ఊరక నిలబడి చూడండి, దేవుడు గొప్ప కార్యములు చేసేవాడు, ఆయన మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ యొక్క బలమైన జనాంగము చేతిలో నుంచి మిమ్మల్ని ఆయన విడిపించడానికే మిమ్మల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడని చెప్పాడు. అని చెప్పి దేవునికి ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రం ఏమైంది? రెండుగా పాయలు చీలింది. ఆరిన నేలలో వాళ్ళు నడిచారు. వెనకాల వచ్చిన ఫరో సైన్యం అంతా కూడా ఆ ఎర్ర సముద్రంలో ముంచివేయబడిపోయింది. వెనక్కి తిరిగి వెళ్ళిన ఫరో చెప్తున్నాడు, ఇదిగో వాళ్ళ దేవుడే దేవుడు, వాళ్ళ దేవుడే దేవుడు. ఎందుకనంటే ఆయన ఇశ్రాయేల్ను ఏర్పాటు చేసుకోవడానికి మూడో కారణం ఏం చెప్తున్నాడంటే, ఆయన దేవుడని వీళ్ళకి తెలియాలి ముందు, ఆ తర్వాత ఆయన దేవుడని లోకానికి తెలియాలి. ఆయన దేవుడని ఒకళ్ళకి తెలిస్తే లాభం లేదు కదా. దేవుడు అనేవాడు అందరికీ తెలియబడాలి. ఒక ప్రాంతం ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ గ్రామ దేవతలు ఉంటా ఉంటారు కదా. ఈ గ్రామంలో దేవతలు ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళకి తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీలకి మాత్రమే కాదు, లోకానికి ఆయన దేవుడు అని తెలియచేయటానికి ఆయన వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళని ఏర్పాటు చేసుకొని వాళ్ళని ఐగుప్తులోని పంపించి అక్కడ విస్తారమైన బలమైన జనాంగంగా చేసి అక్కడ నుంచి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి, ఆ బలమైన జనాంగం చేతిలో నుంచి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి అలాగ బయటకు తేవటానికి అద్భుతాలు జరిగించాడు. ఆ అద్భుతాలను బట్టి ఆయన గొప్ప దేవుడు అని లోకానికి తెలియచేయబడింది. ఐగుప్తులో చేసిన కార్యాలు బట్టి యెహోవా దేవుడని అనేక ప్రాంతాల్లో ఎరిగారు. ఆయన ఇశ్రాయేలు దేవుడని ఎరిగారు.
చివరికి ఫరో వాళ్ళ దేవుడే దేవుడే అని చెప్పాడు అన్నమాట. చెప్పి బయటికి పంపించారు. అందుకని అన్నాడు కదా, అదిగో కాబట్టి పైనున్న ఆకాశమందును కింద ఉన్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి యొక్క దేవుడు లేడని నేడు నీవు ఎరిగి జ్ఞాపకం ఉంచుకోవటానికి, నీవు జ్ఞాపకం ఉంచుకోవటానికి ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్తున్నాడు. అందుకే ఇశ్రాయేలులు వారు వెళ్తున్నటువంటి ప్రాంతంలో ఆ యొక్క అరణ్య యాత్రలో ఉన్నప్పుడు అనేక మంది వారికి భయపడిపోయారు. ముప్పై రెండు మంది రాజులను వారు జయించారు. యెరికో గోడలు కూల్చివేశారు. వారందరూ కూడా భయం చెందారు. ఇదిగో వారి దేవుడు గొప్పవాడని భయపడ్డారు వారందరూ. కారణం ఏంటంటే, మీ దేవుడు ఐగుప్తులో చేస్తున్న కార్యములు మేము ఎరిగి ఉన్నాము. కాబట్టి దేవుడు ఎందుకు ఇశ్రాయేలుని ఏర్పాటు చేసుకున్నాడంటే, దేవుడు తన గొప్పతనాన్ని చూపించడానికి, ఆయన దేవుడై ఉన్నాడని అనేకులకి తెలియచేయటానికి, ఆయన దేవుడు అని మరి వారి ఇశ్రాయేలు కూడా ఎరిగిన వారే వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోవటానికి. కానీ ఇశ్రాయేలు ఏం చేశారంట, చాలా పర్యాయాలు దేవుని విడిచిపెట్టేశారు. అన్య దేవతలను వెంబడించారు వారు. వారు అనేక రీతులుగా అణిచివేయబడ్డారు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు వాళ్ళని గద్దించి ఆయన దేవుడు అని వాళ్ళు ఎరిగేటట్లుగా చేసినటువంటి కార్యాలు బైబిల్ గ్రంథంలో మనకు అనేకము రాయబడతా ఉన్నాయి. అందుకొరకు ఇక్కడ దేవుడు మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, దేవుడు ఎందుకు ఇశ్రాయేల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే అనేకమైన కారణాలు ఇంకా ఉన్నాయి. కానీ ఇక్కడ వాళ్ళు గొప్ప జనాంగమని వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు, వారు బలమైన జనాంగమని వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు, వాళ్ళు మంచివారని వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు. కానీ ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు వాళ్ళ పితరులను ప్రేమించాడు కనుక ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే ఆయన వారికి వాళ్ళ పితరులకి వాగ్దానం చేశాడు కనుక ఆ వాగ్దాన భూమిని వారికి ఇవ్వటానికి, ఆ మంచి భూమిని ఇవ్వటానికి పిరికి వారిని, పేదలైనటువంటి వారిని, దరిద్రుల్ని తరివేసి ఇవ్వటం కాదు, కానీ బలమైనటువంటి వారిని తరివేసి సస్యములతో నింపబడ్డటువంటి ఆ యొక్క దేశాన్ని వాళ్ళకి ఇవ్వటానికి దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా మనం చూస్తూ ఉంటే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే ఏమన్నాడు, ఆయన దేవుడు అని వాళ్ళకి తెలియాలి, వారు జ్ఞాపకం ఉంచుకోవాలి, లోకమంతా కూడా ఆయన దేవుడు అని ఎరగాలి, ఆయనే సర్వ లోకానికి దేవుడని తెలియచేయబడాలి. అందుకని అంటాడు, ఇదిగో నేను సర్వ భూమికి సర్వ జనులకు దేవుడు అని చెప్తాడు.
నేను సర్వ శరీరులకు దేవుణ్ణి, సర్వ భూమికి నేను దేవుణ్ణి, సమస్త జనాంగానికి నేను దేవుణ్ణి అని చెప్పాడు. కాబట్టి నా నేను తప్ప మరొక దేవుడు లేడు అని చెప్తున్నాడు. నేను తప్ప మరొక దేవుడు లేడు. అందుకనే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఏమన్నాడు? నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు. కారణం ఏంటంటే నేనే దేవుడని. ఆయన దేవుడు అని తెలియచేయటానికి ఇశ్రాయేలును ఆయన ఏర్పాటు చేసుకొని వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. అందుకొరకే దేవుడు ఇశ్రాయేలుని ఏర్పాటు చేసుకున్నాడని ఇక్కడ ద్వితీయోపదేశ కాండములో మరి దేవుడు మోషే ద్వారా ఈ మూడు కారణాలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మనము కూడా మంచివాడమని యేసు ప్రభు వారు మనల్ని ఏర్పరచుకోలేదు. పౌలు గారు చెప్పినాడు, ఏమన్నాడు? మనము ఎలాంటి వారమట? భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడని చెప్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. పాపులమి భక్తిహీనులమై ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు. అంతేకాకుండా ఎందుకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడయా అంటే అనేకమైనటువంటి గొప్పవారిని అణచివేయటానికి, గర్విష్ఠులను అణచివేయటానికి, వారిని వారు హెచ్చించుకున్న వారిని అణిచివేయటానికి లోకములో ఏమీ లేనటువంటి మనలను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. అలాగ ఏర్పాటు చేసుకొని ఆయనే దేవుడై ఉన్నాడని తెలియటానికి ఆయన గొప్ప కార్యాన్ని చేశాడు. ఏంటయ్యా అంటే సిలువలో మన కొరకు మరణించాడు. ఆ కార్యము ఎవడు దేవుడు కూడా చేయలేదు. భూమి మీద కానీ, భూమి పైన ఆకాశం మందు కానీ, భూమి కింద పాతాళమందే కానీ ఎవరూ చేయనటువంటి ఆ గొప్ప కార్యం ఏదయ్యా అంటే సమస్తమైనటువంటి వారి కొరకు, పాపుల కొరకు ఆయన ప్రాణం పెట్టడం అనేది అన్నిటికంటే కూడా గొప్ప కార్యమని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. దానిని బట్టి ఆయన దేవుడు అని చెప్తున్నాడు. కనుక ఇశ్రాయేల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్న మూడు కారణాలు మనం గమనిస్తూ ఉన్నాం. మనల్ని కూడా నూతనమైన ఇశ్రాయేలుగా యేసుక్రీస్తు వారు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని ప్రేమించాడు కనుక మన జీవితాలకి ఆయన గొప్ప కార్యాలు చేయాలనుకున్నాడు కనుక పరలోకాన్ని స్వాస్థ్యముగా, లేకపోతే దేవుని యొక్క మరి ఆ యొక్క దేశాన్ని మనకు నివాసంగా ఇవ్వటానికి ఆయన ఏం చెప్తాడు యోహాను సువార్తలో, ఇదిగో నా తండ్రి అంటే అనేక నివాసాలు కలవు, నేను వెళ్ళి మీ కొరకు సిద్ధపరుస్తాను అని చెప్పాడు. అక్కడ మనకి స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి, అన్నిటికంటే కూడా శ్రేష్టమైన దాన్ని ఇవ్వటానికి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని ఏర్పాటు చేసుకున్నాడానికి కారణం మరొకటి ఏంటంటే ఆయన మన కొరకు ఆయన మరణించాడు. లోకములో ఏ దేవుడు అని చెప్పుకున్నవాడు మరణించలేదు. ఎవరు కూడా మరొకరి కొరకు మరణించలేదు. అందుకని అంటున్నాడు పౌలు గారు, ఒక నీతిమంతుని కొరకు ఎవడైనా మరణించుట అది కూడా అరుదు. కానీ భక్తిహీనుడైన మన కొరకు ఆయన యుక్త కాలమందు మన కొరకు మరణించాడు. యుక్త కాలమందు మన కొరకు మరణించాడు. అందుకొరకే ఆయన మరి దేవుడుగా మనకి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మనందరం కూడా దేవుని చేత ఏర్పాటు చేయబడ్డామంటే మనం మంచివారమని ఏర్పాటు చేయబడలేదు, గొప్పవారమని ఏర్పాటు చేయబడలేదు, బలమైన వారమని ఏర్పాటు చేయబడలేదు, ఏదో కా ఘనకార్యాలు చేసామని మనము ఏర్పాటు చేయబడలేదు. అయితే దేవుడు ప్రేమించాడు కనుక, ఆయన మనకి వాగ్దానం చేశాడు కనుక, ఆయన దేవుడని మన ద్వారా లోకానికి తెలియచేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఆయనను వెంబడించి ఆయన ద్వారా మన జీవితాల్ని బలపరుచుకొని మనము దేవునితో ముందుకు సాగాలని దేవుడు మనల్ని కోరుకుంటా ఉన్నాడు. కనుక ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆ భాగ్యము, ఆ యొక్క ఆ గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకు కూడా ఇచ్చాడు. కనుక మనం కూడా నూతనమైన ఇశ్రాయేలుగా దేవునితో ముందుకు సాగుదాం. అలాంటి కృపా దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని ముందుకు నడిపించి సహాయం చేసేటట్టుగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాము.